పేదరికం వల్ల బెయిల్ వచ్చినా పూచీకత్తు డబ్బులు కట్టలేక జైలులో మగ్గిపోతున్న నిరుపేద ఖైదీలకు సుప్రీంకోర్టు ఊరటనిచ్చే తీర్పునిచ్చింది. విచారణలో ఉన్న నిరుపేద ఖైదీల బెయిల్ పూచీకత్తు సొమ్మును ప్రభుత్వమే చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జిల్లా న్యాయ సేవల ప్రాధికార సంస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలే ఆ డబ్బు చెల్లించాలని స్పష్టం చేసింది. గతేడాది ఫిబ్రవరి 13న జారీ చేసిన ప్రామాణిక నిర్వహణ విధానాన్ని ఈ మేరకు సవరిస్తూ తీర్పు వెలువరించింది. ఈ వ్యవహారంలో అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి, అమికస్ క్యూరీగా వ్యవహరించిన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూత్రా చేసిన సూచనలను ఆమోదిస్తూ justice MM Sundresh, justice Satish Chandra శర్మల ధర్మాసనం సవరించిన ఎస్ఓపీని జారీ చేసింది. ఇక సుప్రీంకోర్టు తీసుకువచ్చిన తాజా నిబంధనల ప్రకారం విచారణలో ఉన్న పేద ఖైదీలకు పూచీకత్తు డబ్బు చెల్లించే వ్యవహారంలో ప్రతి జిల్లాలో సాధికార కమిటీని ఏర్పాటు చేయాలని తెలిపింది. జిల్లా కలెక్టర్ లేదా జిల్లా మ్యాజిస్ట్రేట్ నామినీ, డిఎల్ఎస్ఏ, ఎస్పీ, సంబంధిత జైలు సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్, సంబంధిత జైలు ఇన్ఛార్జి జడ్జ్ ఇందులో సభ్యులుగా ఉంటారని పేర్కొంది. డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఈ కమిటీ సమావేశాలను నిర్వహిస్తారని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. బెయిలు మంజూరయ్యాక 7 రోజుల్లోపు అండర్ ట్రయల్ ఖైదీ విడుదల కాకపోతే జైలు అధికారులు డిఎల్ఎస్ఏ కార్యదర్శికి సమాచారం అందించాలని తెలిపింది. ఆ ఖైదీ పొదుపు ఖాతాలో డబ్బు లేకపోతే 5 రోజుల్లోగా కార్యదర్శి డిఎల్ఎస్ఏకు విన్నవించాలని పేర్కొంది. అనంతరం 5 రోజుల్లోగా సాధికార కమిటీ పూచీకత్తు సొమ్మును 50,000 రూపాయల వరకైతే విడుదల చేయాలని స్పష్టం చేసింది. పూచీకత్తు సొమ్ము 50,000 రూపాయలకు 1,00,000 రూపాయలకు మధ్య ఉంటే ఆయా కేసుల్లో కమిటీ తన విచక్షణను ఉపయోగించి నిధుల విడుదల నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు వెల్లడించింది. 1,00,000 రూపాయల కంటే ఎక్కువగా ఉంటే పూచీకత్తు మొత్తాన్ని తగ్గించాలని కోర్టుకు విజ్ఞప్తి చేయవచ్చని తెలిపింది. ఈ కమిటీ ప్రతి నెల మొదటి, మూడో సోమవారం భేటీ అవ్వాలని సుప్రీంకోర్టు నిబంధనలను తీసుకువచ్చింది.